దక్షిణ భారత చరిత్రలో శాతవాహన్ సామ్రాజ్యం ఒక ముఖ్యమైన అధ్యాయం. దక్కన్ ప్రాంతంలో ఒక గొప్ప శక్తిగా శాతవాహనులు వెలుగులోకి వచ్చారు. శతాబ్దాలుగా తమ రాజకీయ, సాంస్కృతిక మరియు ఆర్థిక రంగిక్స్ ని రూపుదిద్దారు. క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దం నుండి క్రీస్తు శకం మూడో శతాబ్దం వరకు వారి పాలన ఈ ప్రాంతంలో సంపన్నతకు మరియు స్థిరత్వానికి నిదర్శనం. ఉత్తర, దక్షిణ భారతదేశాల మధ్య అంతరాన్ని తగ్గించడంలో, సాంస్కృతిక మార్పిడి మరియు వాణిజ్యాన్ని ప్రోత్సహించడంలో శాతవాహనులు కీలక పాత్ర పోషించారు. వారి సామ్రాజ్యం తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్ర, కర్ణాటక మరియు మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలను కలిగిన విశాల భూభాగాన్ని వ్యాపించి ఉంది. వారి పరిపాలనా దక్షతకు మరియు సైనిక బలానికి ఇది ఒక ఉదాహరణ. శాతవాహనులు కళలు, సాహిత్యం మరియు శిల్పకళలకు ఆరాధకులు. తరతరాలుగా స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప వారసత్వాన్ని వారు అందించారు. బౌద్ధ, బ్రాహ్మణ్ మతాలు వాళ్ళ పాలనలో చాలా అభివృద్ధి చెందాయి. ఒక రకమైన నూతన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించారు. శాతవాహనులు వాణిజ్యం మరియు వ్యాపారంలో మంచి పట్టు సాధించారు. రోమన్ సామ్రాజ్యంతో వారిని సంతానించే సముద్ర మార్గాలను స్థాపించారు. వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు మరియు రత్నాల వ్యాపారం చాలా అభివృద్ధి చెందిందని చరిత్ర చెబుతోంది. దీని వలన వారికి చాలా సంపద వచ్చింది. ఈ ఆర్థిక సంపన్నత వారిని మౌలిక సదుపాయాలు, విద్య మరియు ప్రజా పనులలో పెట్టుబడి పెట్టే లాభాన్ని కలిగించింది. దక్కన్ సామాజిక ఆర్థిక స్థితిగతులపై శాశ్వత ప్రభావాన్ని చూపుతూ వారి పాలనను మరింత బలపరిచింది. శాతవాహన్ అనే పేరు ఎలా వచ్చిందనే దానిపై చాలా చర్చలు జరుగుతున్నాయి. ఒక వివరం ప్రకారం శాతవాహనన్ అనే పదం ప్రాకృత పదాలైన సాత్ అంటే ఏడు మరియు వాహన్ అంటే రౌ నుండి వచ్చింది. సూర్య భగవానుడు ఏడు గుర్రాల రథంపై ఆకాశంలో ప్రయాణించడమనే పురాతన భారతీయ నమ్మకంతో ఈ వివరం సరిపోతుంది. మరొక వివరం ప్రకారం శాతవాహన్ ఒక వంశపారంపర్య బిరుదు కావచ్చు. శాతవాహనుల వారసులు అని అర్థం. బహుశా ఒక నాగరికతకు చెందిన పూర్వీకులను సూచిస్తుంది. శాతవాహనకుల అంటే శాతవాహనుల కుటుంబం అనే పదాన్ని ప్రస్తావించే అనేక శాసనాలు మరియు నాణ్ల నుండి ఈ వివరణకు మద్దతు లభిస్తుంది. కుల అనే పదం వంశపారంపర్య రాజవంశ గుర్తింపును సూచిస్తుంది. కొంతమంది పండితులు శాతవాహనన్ అనేది రాజులు తమ శక్తిని, అధికారాన్ని సూచించడానికి స్వీకరించిన బిరుదు అని ప్రతిపాదిస్తున్నారు. అనేక మంది శాతవాహన రాజులకు విభిన్న వ్యక్తిగత పేర్లు ఉన్నప్పటికీ అధికారిక రికార్డులు మరియు శాసనాల్లో వారందరినీ శాతవాహన అని సూచించడం జరిగింది. ఒకే రాజవంశ బిరుదును ఉపయోగించడం వారి పాలనను ఏకీకృతం చేయడంలో మరియు ఏకీకృత ఇమేజ్ను ప్రొజెక్ట్ చేయడంలో సహాయపడింది. దాని ఖచ్చితమైన మూలం ఏమైనప్పటికీ శాతవాహన్ అనే పేరు దక్షిణ భారత్ చరిత్రలో ఒక శ్రేష్టమైన అధ్యాయానికి పర్యాయపదంగా మారింది. భారతీయ కళ, శిల్పకళ, భాష మరియు సంస్కృతికి గణనీయమైన సహకారాన్ని అందించిన శక్తివంతమైన మరియు సంపన్నమైన సామ్రాజ్యం యొక్క చిత్రాలను ఇది మహించుకుంటుంది.
శాతవాహన సామ్రాజ్యం దాని సుదీర్ఘ పాలనలో తన రాజధానిని చాలాసార్లు మార్చింది. ప్రతి స్థానం వ్యూహాత్మకంగా ఎంపిక చేయబడింది మరియు రాజవంశం యొక్క అభివృద్ధి చెందుతున్న రాజకీయ మరియు ఆర్థిక ప్రాధాన్యతలను ప్రతిబింబిస్తుంది. తీర ప్రాంత ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం వారి తొలి రాజధానులలో ఒకటిగా సేవలు అందించింది. సముద్ర వ్యాపారం మరియు తూర్పు సముద్ర తీరంలో నియంత్రణపై శాతవాహనుల తొలి దృష్టిని ఈ ఎంపిక ఎత్తి దాయిలు చేస్తుంది. నేటి అమరావతి సమీపంలో ఉన్న దాంజికటక్ లేదా ధర్నికోట్ అత్యంత శక్తివంతమైన శాతవాహన్ రాజుల పాలనలో ఒక ప్రముఖ రాజధానిగా అవతరించింది. దక్కన్పై తమ పట్టును బలపరుచుకుని తమ సామ్రాజ్యాన్ని అత్యున్నత స్థాయికి విస్తరించారు. కృష్ణా నది ఒడ్డున ఉన్న దాంజికటక ఒక బస్లింగ్ శక వ్యాపార కేంద్రం మరియు బౌద్ధ విద్యకు కేంద్రంగా ఉంది. మహారాష్ట్రలోని నేటి పైహానైన ప్రతిష్టానపూర్ ముఖ్యంగా శాతవాహన్ పాలన తరువాతి దశలో మరొక ముఖ్యమైన రాజధానిగా సేవలు అందించింది. పశ్చిమ ప్రాంతాలపై తమ పట్టును బలపరుచుకోవడం మరియు పశ్చిమాస్త్ర పాలకుల పెరుగుతున్న ప్రభావాన్ని ఎదుర్కోవడంపై దృష్టి సారించడాన్ని ఈ వ్యూహాత్మక మార్పు సూచిస్తుంది. ప్రతిష్టాపూర్ తన అస్త్ర పరిశ్రమకు మరియు ముఖ్యమైన వ్యాపార మార్గాలలో దాని స్థానానికి పేరుగాంచింది. శాతవాహన్ సామ్రాజ్యం యొక్క మారుతున్న రాజధానులు పరిపాలనకు వారి గతిశీల వైఖరిని మరియు మారుతున్న భౌగోళిక రాజకీయ వాస్తవాలకు అనుగుణంగా వారి సామర్థ్యాన్ని ఒక ఐడియాస్తున్నాయి. ప్రతి రాజధాని నగరం తనదైన రీతిలో సామ్రాజ్యం యొక్క సంపన్నతకు దోహదపడింది మరియు ఖల్ వాస్తుశిల్పం మరియు సంస్కృతి యొక్క గొప్ప వారసత్వాన్ని వదిలివేసింది.